రాజకీయ చాణక్యుడిగా పేరు పొందిన నారా చంద్రబాబు నాయుడు మరియు నారా భువనేశ్వరిల ఏకైక సంతానం nara lokesh. Nara lokesh N T R మనవడు, నారా చంద్రబాబు నాయుడు కుమారుడే కాదు, హీరో బాలకృష్ణ అల్లుడు కావడం కూడా మరో విశేషం. అలాంటి గొప్ప వంశచరిత్ర ఉన్న నారా లోకేష్ జీవితం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడున జన్మించిన నారా లోకేష్ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ చేశారు. తన ఇరవై నాలుగో ఏట అనగా రెండు వేల ఏడులో బాలకృష్ణ కూతురు అయిన నందమూరి బ్రాహ్మణితో నారా లోకేష్ వివాహం జరిగింది. ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి ఎన్నికై రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎమ్మెల్సీగా పనిచేశారు లోకేష్. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు నారా లోకేష్. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడంతో టీడీపీ పార్టీ ఇరవై మూడు సీట్లకు పరిమితం అవ్వడం, మంగళగిరి నుంచి పోటీ చేసిన నారా లోకేష్ ఓటమి పాలవ్వడం, తెలుగు భాషపై పట్టు లేకపోవడంతో లోకేష్ నాయకత్వంపై ప్రజల్లో సందేహం వ్యక్తమైంది. అలాంటి సందర్భంలో తనపై ఉన్న అనుమానాలను పటాపంచలు చేస్తూ తెలుగు భాషలో అనర్గళంగా మాట్లాడే స్థాయికి చేరుకుని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై ఎప్పటికప్పుడు పోరాటం చేస్తూ ప్రజల్లో తనపై నమ్మకాన్ని పెంచుకున్నారు లోకేష్. పాదయాత్రలు చేస్తూ ప్రభుత్వంపై పోరాడుతూ కార్యకర్తల్లో జోష్ నింపారు లోకేష్. తప్పుడు కేసుల్లో ఇరికించి చంద్రబాబు నాయుడిని జైలుకు పంపించినప్పుడు తండ్రిలాగే రాజకీయ చతురత చూపిస్తూ పవన్ కళ్యాణ్తో స్నేహాన్ని కొనసాగిస్తూ కేంద్రంలో బీజేపీ పెద్దలతో చర్చి చర్చిస్తూ చంద్రబాబును జైలు నుండి విడిపించడమే కాక జనసేన బీజేపీతో టీడీపీ పార్టీ కలిసి పోటీ చేయించడం, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం, మంగళగిరి నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో విజయం సాధించడం అన్నింటి వెనుక లోకేష్ ఉన్నారని స్పష్టంగా తెలుస్తుంది. విదేశీ విద్యను అభ్యసించిన తన తెలివితేటలను తన పార్టీ కోసం ఉపయోగించి టీడీపీ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి టీడీపీ భవిష్యత్తు తానే అని చాటి చెప్పారు లోకేష్. ఇప్పుడు ప్రజల్లో కానీ టీడీపీ కార్యకర్తల్లో కానీ లోకేష్ నాయకత్వంపై అనుమానాలు లేవు. రాబోయే రెండు నుంచి మూడు సంవత్సరాల్లో లోకేష్ ఆంధ్రప్రదేశ్కు సీఎంగా అయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.